వినిషారెడ్డి ఫంక్షనల్ న్యూట్రిషన్ క్లినిక్ కంట్రోల్ డయాబెటిస్ నాచురలీ విత్ రైట్ న్యూట్రిషన్ పండగ పూట తీవ్ర విషాదం నెలకొంది దీపావళి పండుగ అందరూ దీపాలు వెలిగించి టపాసులు పేలుస్తూ సరదాగా ఫ్యామిలీ అందరూ కూడా ఎంజాయ్ చేయాల్సినటువంటి పరిస్థితిలో విశాఖలో విషాదకరమైన ఘటన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు మైనర్లు చనిపోవటం అనేది తీవ్ర బాధాకరమైనటువంటి విషయం అయితే ఇక్కడ మరొక దురదృష్టకరమైన అంశం ఏంటంటే ఇద్దరు మైనర్లే అసలు ఏం జరిగింది రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో పాత గాజు జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన ఆ అబ్బాయి వాళ్ళ అక్కగారు ఉన్నారు

ఒక ఫ్రెండ్గా మిమ్మల్ని అయితే నేను ఏం లేదు కానీ అంటే మనం ఆలోచించాల్సింది ఇప్పుడు ఎవరికి నష్టం కలిగింది వాళ్ళ తల్లిదండ్రులకి సెవెంటీన్ ఇయర్స్ మైనర్లు వాళ్ళు బండి డ్రైవ్ చేయడానికే అనర్హులు అలాంటిది డ్రింక్ చేసి అంటే మీరు ఇప్పుడు ఒక ఫ్రెండ్స్ మీలో ఎలాంటి రీలేజ్ చేసి వచ్చు మేము ఆఖరికి చెప్పాం నైట్ రైడ్ లేదు ఈ రోజు పండగ కదా అని చెప్పినా కూడా వాళ్ళ మాట వినలేదు అన్నమాట మరి అలా చేసారు వాళ్ళు ఈ అబ్బాయి అంటే ఎక్కడ ఉంటున్నారు గవర్నమెంట్ పొలం గోర్మాలం నుంచి గాజు ఒక మీదగా ఆర్కి బీచ్ కి బయలుదేరారా ఓకే మొత్తం 12 మంది 12 మంది ఇప్పుడు అందరూ కొంతమంది పోలీస్ స్టేషన్ లో ఉన్నారు మిగతా వాళ్ళు కౌన్సెలింగ్ జరుగుతుంది కౌన్సెలింగ్ జరుగుతుంది వాళ్ళకి ఇంతకు ముందు కూడా ఇట్లాంటి కౌన్సెలింగ్ మనం రెగ్యులర్ గా చూస్తూనే ఉంటాం జరుగుతూ ఉంటాయి గానీ ఎంత సీరియస్ అవడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట అయ్యేదాకా తెలియదు కదా అయ్యేదాకా తెలియదు ఆ ఇప్పుడు ఇక్కడ అబ్బాయి ఇద్దరు అబ్బాయిలు కదా ముగ్గురు అబ్బాయిలు ఒకే బైక్ మీద డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నారు పన్నెండు గంటలు అర్ధరాత్రి పన్నెండు గంటలకు కోర్మనపాలంలో ఉంటున్నటువంటి వీళ్ళు ముగ్గురు కూడా ఒక మీదుగా ఆర్కే బీచ్కి వెళ్తున్నారు అది దీపావళి పండుగ రోజు ముగ్గురు కూడా కాదు మొత్తం పన్నెండు మంది బ్యాచ్లుగా డివైడ్ అయి వెళ్తుంటే ఒకే బైక్ మీద ముగ్గురు ప్రయాణిస్తున్నారు ఈ ముగ్గురు మనం చెప్తుంది కాదు స్నేహితులే చెప్తున్నారు డ్రింక్ చేస్తున్నారు మేడం సో దాని వల్ల ఈ మైనర్ డ్రైవింగ్ డ్రంక్ అండ్ డ్రైవ్ రెండు ఉన్నాయి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు పిల్లలు మీరు జాగ్రత్తగా ఉండండి మీకేదైనా జరిగితే మీ పేరెంట్స్కే తీరని లోటు మిగిల్చే వాళ్ళు అవుతారు అని హెచ్చరిస్తున్నా కూడా వాళ్ళు మనకు చెప్పేది ఏంటిలే అని ఆలోచిస్తున్నారు ఇప్పుడు ఇద్దరు ప్రాణాలు పోయాయి పండగ పూట కుటుంబాల్లో ఎంత విషాదం నెలకొందో మనం ఇంకెవరమే అది వర్ణించడానికి కూడా చాలా కష్టంగా ఉంది వాళ్ళ నాన్నగారితో మాట్లాడితేనే చాలా అమాయకంగా నా కొడుకు ఎంతవరకు చదువుకున్నాడో కూడా నాకు తెలియదమ్మా నాకు చదువులేదు కానీ ఆడు జాబ్ ఎక్కడో పని చేస్తున్నాడు కుటుంబానికి కాస్త బాసటగా ఉంటున్నాడు నేను కూడా కూలి పని చేస్తున్నాను అంటూ అతను చెప్తున్న మాటలు వింటేనే ఒక రకంగా మనసు తొలిచేస్తోంది ఎంత బాధాకరమైన విషయం ఎక్కడ కూడా చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు వీళ్ళంతా కూడా స్కూల్ ఫ్రెండ్స్ ఇక్కడ రావడం జరిగింది ఏం జరిగింది అసలు పండగ పూట ఇద్దరు మైనర్లు రోడ్ యాక్సిడెంట్ అయి చనిపోవడం ఏంటి అంటే ట్రిపుల్ రైడింగ్ చేసుకుంటూ వెళ్తూ డివైడర్ ఢీ కొట్టడం కోల్పోతే అదే బండి మీద థర్డ్ రోలో అంటే మూడో వరుసగా కూర్చున్నటువంటి అబ్బాయికి ఏమైందిమా హ్యాండ్ హ్యాండ్ ఫ్రాక్చర్ అయిపోయింది సో మళ్ళీ ఇంతకు ముందులాగా అబ్బాయి మిగతా పనులు చేసుకోగలుగుతాడా

దువాడ దగ్గర జరిగినటువంటి దువాడ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగినటువంటి ఆర్టీసీ బస్సు నవ వధువు పెళ్ళైన సంవత్సరానికే తన భార్య చనిపోవడంతో అతను వెలవిలలాడిపోయాడు ఆయనకు కూడా తీవ్రమైనటువంటి గాయాలయ్యాయి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి ఉంది ఆమె కూడా ఎంతో ఆశతో అంటే ఆ ఇన్సిడెంట్ లో కూడా అబ్బాయికి అమ్మా నాన్న లేరు మంచి భార్య తన లైఫ్ లోనికి వచ్చిందని ఆనందం ఎన్ని రోజులు లేకుండా పోయింది దురదృష్టం వెంటాడిందో లేకపోతే బస్సు రూపంలో వచ్చినటువంటి అతి ఆ డ్రైవర్ బస్సు నడపడమే కాకుండా హార్న్ కూడా చేయకపోవడం వల్ల నెగ్లిజెన్సీ డ్రైవింగ్ వల్ల యాక్సిడెంట్ అయ్యి వెనకాతల నుంచి స్కూటీని ఢీకోవడం వల్ల నా భార్య ముందు చక్రాల ముందు నలిగిపోయింది అని ఒక భర్త ఆవేదన ఆ కుటుంబం ఎంత శోకంలో మునిగిపోయిందో మనకు తెలుసు వారం రోజులు ఇంకా గడవక దీపావళి పండుగ రోజున ఆనందంగా ల్సినటువంటి పరిస్థితి కాస్త విశాఖలో మరొక తీవ్ర విషాదకరమైన ఘటన ఏం చెప్పాలి ఏం చెప్పాలో కూడా అర్థం కావటం లేదు మైనర్లకి బళ్ళి వద్దు అని చెప్తూ పోలీసులు ఎప్పటికప్పుడే చెప్తున్నారు పేరెంట్స్ కూడా వాళ్ళ స్థాయికి మించే పిల్లలు బ్లాక్మెయిల్ చేస్తున్నారు నా కొడుకు బైక్ కొనివ్వపోతే సెల్ ఫోన్ కొనివ్వపోతే చచ్చిపోతున్నాడని చచ్చిపోతాను అని బెదిరిస్తున్నాడని కొనిస్తున్నారు కొనిచ్చినా కూడా చనిపోయాడు అంటూ మొన్న మీ అందరికీ తెలుసు బాగా ఒక తండ్రి కన్నీటి మాటలు బాగా వైరల్ అయ్యాయి ఒక కొత్త బైక్ కొనిచ్చినటువంటి మూడు రోజులకే ఆ అబ్బాయి అదే బైక్తో రోడ్ యాక్సిడెంట్ జరిగి అతి వేగంగా డివైడర్ను ఢీకొట్టి చనిపోయాడు ఆ తండ్రి తల్లి చెప్పిన మాటలు మీ అందరికీ బాగా గుర్తున్నాయి బైక్ కొనివ్వకపోతే చచ్చిపోతానన్నాడు కొనిచ్చినా చచ్చిపోయాడు నా కొడుకు అంటూ గుండెల్లో ఉండిపోయినటువంటి ఆ బాధతో అతను చెప్పిన ఒకే సింగిల్ వర్డ్ ఎంతమందిని కనెక్ట్ చేసిందో ఆ అబ్బాయి ఫోటోలు పెట్టి ఇప్పటికైనా టీనేజర్స్ మారండి అంటూ కూడా సోషల్ మీడియాలో చాలా పోస్టులు వైరల్ అయ్యాయి ఇప్పుడు ఇక్కడ కూడా నిన్న రాత్రి పాత జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు మైనర్లు ప్రాణాలు పోగొట్టుకుని తీవ్ర విషాదాన్ని మిగిల్చారు నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్ గా నియమించిన ట్రాన్స్జెండర్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై